Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే
Vijayawada సత్యనారాయణపురంలో nori hospital వద్ద ఉద్రిక్తత నెలకొంది. పద్దెనిమిది నెలల పసిపాపను ఆయాసం ఉన్నదని చేర్పించగా కొంత ట్రీట్మెంట్ తర్వాత ఈ రోజు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు పాప చనిపోయిందని చెప్పగా పాప బంధువులు ఆసుపత్రి ఎదుట ధర్నాకి దిగారు. షన్విత తల్లిదండ్రులు మాట్లాడుతూ పది రోజులుగా ట్రీట్మెంట్ చేస్తూ నిన్నటి నుంచి పాపకు ఊపిరి ఆడటం లేదని, స్పెషల్ డాక్టర్స్ వస్తారు, వారికి రూమ్స్ ఏర్పాటు చేసి రోజుకు లక్ష మరియు వారికి అన్నీ మీరే చూసుకోవాలి అని అన్నారని తెలుపుతూ మీడియా ముందు వాపోయారు.
అయింది. అనురాధ హాస్పిటల్ నుంచి మంగళవారం జాయిన్ అయ్యాం. అయితే ఎలివేటర్ ఆయామ యాక్సిడెంట్ పెట్టి ఇక్కడ రాసిచ్చింది nori hospital అని. ఇక్కడ తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత ఎలివేటర్ మీద పెట్టాలన్నారు, పెట్టారు. పెట్టిన తర్వాత ఇక పిల్లకి శ్వాస అందట్లా శ్వాస అందట్లేదు అని చెప్పేసి అంటనే ఉన్నారు. రోజుకు లక్ష రోజుకు లక్ష కట్టిన తర్వాత మూడు రోజులు నాలుగు రోజులకి నిన్న ఏమన్నారంటే ఫోన్ చేసి చెన్నైలోని మిషన్ ఉంది, ఆ మిషన్ తీసుకొస్తాము, దానికి ఆరు లక్షలు అయితే, తర్వాత పదిహేను డాక్టర్లకి పదిహేను లక్షలు మొత్తం కట్టేసాము.
పదిహేను లక్షలు గుడ్డు బెడ్డు మొత్తం కూడా
ఐదు నిమిషాలు కూడా ఆనీకోకుండా తెల్లారి పాటికల్లా డబ్బులు కట్టించేసుకున్నారు. మమ్మల్ని బ్యాంక్కి కూడా తీనివ్వలేదు. ఫోన్పే చేసేయండి అని ఫోన్పే నెంబర్లు ఫోన్పే నెంబర్లు పెట్టారు, చేశారు చేశారు. డాక్టర్ రాత్రి ఒంటిగా పదకొండింటికి వస్తారమ్మన్నారు. పదకొండింటి దాకా ఉన్నాం, పన్నెండింటి దాకా ఉన్నాం. ఒంటి గంటకు వచ్చారంట. ఒంటి గంటకు వచ్చి ఒంటి గంటకి మూది పెట్టి పెట్టి ఓరక పిల్లని బాడీ మీద నొక్కారంట. ఎంత వయసు అని బాడీ మీద నొక్కుతారు? ఆ మిషన్ మీద పెట్టారు, పాప చనిపోయిందని చెప్పేశారు. దుప్పట్లో చుట్టుకొని వెళ్ళిపోండి ఇంక పాపని, పాప చనిపోయింది. కాళ్ళు గోడ కానుకొని కాళ్ళు ఊపుకుంటా ఏంటో నవ్వులుకుంటా పానపర్రగా ఏంటో నవ్వులుకుంటా చెప్తున్నారు డాక్టర్ మాకు.
అది ఎంత అయినా అని చెప్పండి, అది ఎంత అన్యాయం అండి.
నువ్వు మాకు ముందు మేమన్నా నీకు కండిషన్ లేదంటే మాకు చెప్పండి, మేము హైదరాబాద్ తీసుకెళ్తాం, లేకపోతే ఇక్కడ ఏ హాస్పిటల్ షిఫ్ట్ చేసుకుంటామంటే ఆ మూడో రోజే మేము చెప్పేసాం. అంటే ఎందుకయ్యా పాపకి అన్ని కండిషన్లు బాగుండయి, పాస్ బాగా డబ్బు అన్ని కండిషన్లు బాగుండి, కొంచెం నిమ్మే కదా మేము రికవర్ చేస్తాం, నువ్వు తీసుకెళ్ళి అవసరం అవసరమైతే మేమే చెప్తాం కదా తీసుకెళ్ళిపోమని అని ఇప్పుడు పిల్లల్ని చంపి మా చేతిలో పెడితే మేము ఏమన్నాలో మీరు చెప్పండి.
వారం రోజులు బోరపక్క పొంగ పెట్టారు. ఆ పిల్ల వయసు అంతా ఇది అంత నాకు అర్థం చెప్పండి. పద్దెనిమిది నెలల పిల్ల.
డబ్బు ఎంత అంటే అంతే అని ఓకే అంటున్నాం మేము. డాక్టర్ వాళ్ళు డబ్బులు కట్టవు, అది అరుగుల మీద పడుకుంటాం మేము.
నిద్ర ఉందా? పిల్లలు అల్లాడిపోతున్నారు, మట్టిలో కనపడాలి పిల్లలు వారం రోజులు.
నువ్వు అడిగారా తల్లి? ఏమ ఏమన్నారు? ఏమని చెప్పారు సమాధానం?
పాప
చూపిస్తారు పిల్లలు ఎవరికన్నా వెళ్ళకూడదు, వెళ్ళకూడదు, వెళ్ళకూడదు అంటున్నారు.
ఇన్ఫెక్షన్ వస్తుంది వెళ్ళకూడదంటే మాకు భయం వేసి నిజమే అనుకుని ఉన్నాం.
పిల్లని పెట్టిన తర్వాత నాలుగు రోజుల పిల్లని చూపించలేదు మాకు.
ఆ, మాకు మూడు రోజులు నువ్వు పిల్లనే చూపించట్లేదు అసలు.
నాలుగు రోజుల పిల్లని చూపించలే తల్లిగా.
గిడ్డు మొత్తం ఓకే అన్నాం.
ప్రిపేర్ అవుతారు పేరెంట్స్. సడన్ గా ఎలా చనిపోయిందంటే ఎలా ఫేస్ చేస్తారండి అసలు?
ఆ డాక్టర్ వచ్చి మాకు చెప్పేశాడు చనిపోయిందని.
వెంటనే ఇలా చనిపోయిందంటే తల్లిదండ్రులు ఎలా ఫేస్ చేస్తారు? ఆడుకునే ఆడుకునే పిల్ల చనిపోయిందంటే ఇలా మిషన్ పెడితే ఇలా రిస్క్ ఉంటది, పాప చనిపోయిందని మాకు చెప్పాలి కదా.
ఏంటండి ఏంటంటే నువ్వు
రెండు రూపాయలు కాదు, మీ మీడియా ఛానల్ వంద ఛానల్ వస్తే ఉపయోగం ఏముంది?
పద్దెనిమిది నెలల పిల్ల, పద్దెనిమిది నెలల పిల్లండి.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి.